Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు మా టిఫిన్ సెంటర్లో దోశ ఏ విధంగా చేస్తామో అది చూపిస్తున్నానండి. ఫస్ట్ మినపప్పు నానబెట్టేశాను, ఒక గ్లాస్ మినపప్పు అనమాట. మినపప్పు అంటే మినపగుళ్ళు ఏ కప్పుతో మనం తీసుకుంటామో అదే కప్పుతోటి బియ్యం పిండి కూడా తీసుకోవాలి. మినపప్పు నానిపోయిన తర్వాత ఫస్ట్ అయితే మనం ఇలాగా బియ్యం పిండి తడిపేసుకోవాలండి. అంటే ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను, 3 గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాను అనమాట. బియ్యం పిండి మామూలుగా పట్టించిందేను, మామూలుగా మనం షాపుల్లో దొరుకుతూ ఉంటుంది కదా, అది కూడా తెచ్చి వేసుకోవచ్చు అనమాట మనము, అదైనా పర్వాలేదు. 3 గ్లాసులు తీసుకున్నాను బియ్యం పిండి. ఇలాగా వాటర్ పెట్టి తడిపేసా. ఆ తర్వాత మినపగుళ్ళు మిక్సీ పట్టేసాను అనమాట. అది ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇది అందరికీ తెలిసే ఉంటుందిలేండి, ఇంతకుముందు నేను చెప్పాను. ఫస్ట్ టైం మన వీడియోలోనేనండి ఇలాగా దోశ పిండి అనేది తయారు చేయడం చూపించాను, ఎవరూ చూపించలేదు. ఇది టిఫిన్ సెంటర్ స్టైల్ అనమాట. ఇందులో ఆ పిండి కూడా వేసేసుకొని, అంటే గ్లాసు మినపగుళ్ళు నానబెట్టుకున్నాం కదా మనము, అది కూడా వేసేసుకొని ఇలాగ కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మినపగుళ్ళు మంచి అనుకోండి పిండి కొంచెం ఎక్కువ వస్తుంది, లేదంటే పిండి సరిగ్గా రాదనమాట. అప్పుడు దోశలు కూడా కొంచెం గట్టిగా వస్తాయి. నేను మినపగుళ్ళు అయితే మాత్రం కొంచెం ఎక్కువే వేస్తానండి. మీకు నచ్చితే నేను 3 బియ్యం పిండి వేసాను కాబట్టి మీరు 4 కూడా వేసుకోవచ్చు, బియ్యం పిండి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు అనమాట. నాకు ఇంట్లోకి ఇలాగ కావాలని చెప్పి నేను కొంచెం మినపగుళ్ళు అయితే ఎక్కువే వేసి చేస్తానండి, బాగుంటాయి కదా దోశలని. ఎక్కువ బియ్యం పిండితో చెయ్యను. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు మైదా వేసి కలుపుతున్నాను. అంటే ఆ తర్వాత అంటే 4 గంటల సేపు నానిన తర్వాత వేస్తున్నానండి నేను. 4-5 గంటల సేపు నానింది పిండి. నానిన తర్వాత ఈ పిండి వేసి కలుపుతున్నాను. ఇదంతా కూడా కలిపేసుకొని మొత్తం శుభ్రంగా మంచిగా కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇదంతా నేను మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. కొంచెం గిన్నెలోకి తీసేసుకుంటాను. ఇప్పుడు నేను దోశ వేసుకోవటానికి ఓవర్ నైట్ నానబెట్టామనుకోండి పిండి, రాత్రిపూట నానబెడితే పొద్దున్నే ఇలాగా మైదా వేసి కలిపేసుకొని, మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా వేసుకోవచ్చండి మీకు నచ్చితే. ఆ తర్వాత ఇందులో గిన్నెలోకి తీసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా మిగిలిన పిండి ఉంటుంది కదా, అదంతా గట్టిగానే ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ దోశ వేసేటప్పుడు మళ్ళీ కొంచెం పిండి తీసుకొని వాటరు ఉప్పు కలుపుకొని దోశ వేసుకుంటాను ఇలాగనమాట. ఇప్పుడు ఆ మిగిలిన పిండి అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, పాడవకుండా చక్కగా ఉంటుంది. మీరు ఎప్పుడు దోశ వేసుకున్నా కూడా చాలా బాగా వచ్చింది అనమాట. పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అయితే. అలా చేసుకుంటే పిండిని అలా బయట వదిలేయకూడదండి. వదిలేసాము అంటే ఈ ఎండాకాలం కదండి, పిండి అంతా పాడైపోతుందనమాట. అంటే ఎక్కువగా నానిపోయి ఆ తర్వాత అది పాడైపోయినట్టు స్మెల్ కూడా వస్తుంది. అందుకని నేను ఒక 4-5 గంటలు నానిన తర్వాత ఇలాగా మైదా కలిపేసి మిగిలిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసా. కొంచెం పక్కకి తీసుకొని ఇలాగా కలిపేసుకొని అక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఒక అరగంట గంట అయిన తర్వాత దోశ వేస్తాను, చాలా చక్కగా వస్తుంది అనమాట. అంటే ఇందులో మనం గోధుమ పిండి వేసుకుంటాం కదా, అది కూడా నానాలన్నమాట. గోధుమ పిండి కానివ్వండి, మైదా కానివ్వండి, మైదా వేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. కాకపోతే తినకూడదు అని అంటున్నారు కాబట్టి మీరైతే గోధుమ పిండి వేసుకోండి. మామూలుగా టిఫిన్ సెంటర్ స్టైల్ కావాలి అనుకుంటే మాత్రం నేను చెప్పినట్టుగా చక్కగా ఈ విధంగా కలుపుకుంటే బాగుంటుందన్నమాట. టిఫిన్ సెంటర్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా అని ఈ విధంగా చెప్తున్నాను. టిఫిన్ సెంటర్ మాస్టర్లు అక్కడక్కడ అంటే టిఫిన్ సెంటర్లో పనిచేసే వాళ్ళకైతే ఇవన్నీ ఆల్రెడీ తెలిసే ఉంటాయండి. పిండిలో ఏంటంటే దోశ పిండి తయారు చేస్తారు, అందులో ఇంకా వేరే వేరే పిండ్లు కలిపిన తర్వాతే వాళ్ళు దోశ వేస్తారనమాట. సేము ఏంటంటే మినపగుళ్ళు పిండి చేసేసి బియ్యం వేసేసి అలా అయితే చెయ్యరండి. అలా చేశారు అంటే ఆ దోశ వేరే విధంగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో చేస్తూనే ఉంటారు కదా, ఆ దోశ ఒక రకంగా ఉంటుంది, ఈ దోశ కూడా ఒక రకంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మామూలుగా నేను చూపించింది ఏంటంటే టిఫిన్ సెంటర్ స్టైల్ అనమాట. టిఫిన్ సెంటర్ దోశలాగా కావాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. లేదంటే మాత్రం మామూలుగా ఇంట్లో చేసుకుంటాం కదా మనం, మినపగుళ్ళు నానబెట్టేసి అలాగే బియ్యం నానబెట్టి, అది కూడా నేను రేపు చూపిస్తానండి. కొలతలు ఏ విధంగా వేస్తాను, ఏంటి, ఎలా చేస్తే మంచి కలర్ వస్తుంది అనేది రేపు చూపిస్తాను. ఇంకా పిండి రెడీ అయిపోయింది కదండి, దోశ చేస్తున్నానండి. పిండి ఇదిగో చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా కూడా ఉండకూడదు. గట్టిగా ఉందంటే పెనం మీద తిరగదు. ఇలాగా వాటర్ వేసి చక్కగా పిండి అడ్జస్ట్మెంట్ చేసుకొని చక్కగా నీట్గా కలుపుకొని ఈ విధంగా దోశ వేసుకోవాలండి. దోశలు అంటే అందరికీ తెలిసే ఉంటుందండి, ఎందుకంటే అమ్మలందరూ దోశలు చేస్తూనే ఉంటారు కదా, ఇంట్లో పిల్లలు దోశలు అయితే తింటారు కదా అని రకరకాల దోశలు చేస్తూ ఉంటారు. ఇందులోకి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి. ఈ మధ్య ఆయిల్ ఎక్కువ వాడకూడదు అంటున్నారు కాబట్టి కొంచెం లైట్గా నెయ్యి వేసుకొని తినడమే మంచిది అనుకోండి. అలాగే దీని మీద నేను పండు మిరపకాయ అంటే మామూలుగా సంవత్సరానికి నిలవ ఉండేలాగా పెడతాం కదండి పండు మిరగాయ పచ్చడి, అది వేస్తున్నానండి. మామూలుగా నేను ఎర్రకారము అలాంటివి ఏమీ చేయలేదు, ఇంట్లో ఏమీ లేవు. ఇది మొన్న పెద్దక్క వచ్చినప్పుడు గృహప్రవేశానికి వచ్చారు కదా వాళ్ళు, వచ్చేటప్పుడు తీసుకొచ్చిందనమాట. వాళ్ళు సంవత్సరానికి సరిపడా పెట్టేస్తుంది మా పెద్దక్క, పచ్చళ్ళన్నీ పెట్టిద్ది అనమాట. గోంగూర, పులిహోర గోంగూర అవన్నీ పెట్టిద్ది. అలాగే వస్తూ వస్తూ నాకు కూడా తీసుకొచ్చింది పండు మిరగాయి. అదే నేను దోశ మీద వేస్తున్నాను. చాలా కారంగా ఉంటుందండి, అసలు ఎక్కువ కారంగా ఉంటుంది అనమాట.
బాగా కారంగా ఉంది అనుకుంటే మనం దోశలో వేసుకునే ముందు ఇందులో కొంచెం ఉప్పును, కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసి మిక్సీ పట్టామంటే దోశ మీదకి చాలా బాగుంటుంది. నేను ఈరోజు అలా ఏమీ చేయలేదండి, మామూలుగా డైరెక్ట్గా వేసేసాను. దోశ అయితే రెడీ అయిపోయిందనమాట. తీస్తున్నారు, అంకుల్ గారు వచ్చారు. ఈలోపు నేను వీడియో తీస్తాను తీయమని చెప్పాను అనమాట. ఇంకా మీకు చూపించటం కోసం ఈ విధంగా ప్లేట్లో అయితే పెట్టేశాను. అలాగే చట్నీ కూడా పల్లీ చట్నీ ఉందండి, రెడీ చేసే ఉందన్నమాట. చట్నీ అయితే ఆల్రెడీ చేశాను. ఇంతకుముందు కూడా పల్లీ చట్నీ ఎలా చేయాలి, టిఫిన్ సెంటర్లో మేము ఏ విధంగా చేస్తాము, వెల్లుల్లిపాయ అవి వేయకుండా అనేది కూడా నేను చూపించాను. ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియోలు కూడా చూడండి, ఉన్నాయండి, ఆల్రెడీ పెట్టాను. ఈ చట్నీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మా టిఫిన్ సెంటర్లో చేసే విధంగా చేస్తే మాత్రం టేస్ట్ బాగా వస్తుందన్నమాట. సరైన కొలతలు వేస్తాను నేను టిఫిన్ సెంటర్లో చేసేటప్పుడు. ఇలాగా మీకు ఒక ముక్క విరిసి చూపిస్తున్నాను, మీకు చూపించడం కోసం అన్నమాట. ఇది అంకుల్ గారికి ఇచ్చేస్తున్నాను. అలా చూపించేసి అంకుల్ గారు తింటూ ఉంటారు. ఈలోపు నేను ఇంకొక దోశ రెడీ చేయొచ్చులే అని చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో చేసినట్టు ఉంటుంది, పొద్దున్నే టిఫిన్ కూడా అవుతుంది కదా అని చెప్పి నేను ఈ విధంగా ఉదయమే చేశానండి. ఇది కొంచెం బాగా క్రిస్పీగా అవ్వనిద్దామని చెప్పి కొంచెం ఎక్కువసేపు ఉంచాను అనమాట. కొంచెం ఎక్కువసేపు ఉంటే ఈ విధంగా వస్తుందండి దోశ. చక్కగా చూసారా, పల్చగా వచ్చిందనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏమీ వేయలేదు, చక్కగా ప్లెయిన్ దోశ చేసేసానండి ఈసారి మాత్రం. ఇప్పుడు కొంచెం పల్చగా వేసుకుంటే దోశలు బాగుంటాయండి, తిన్నా కూడా కడుపులో అరుగుతాయి అన్నమాట, బాగుంటాయి. ఓకే అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Where you